హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని చెప్పి ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. ఇది 26 వీడియో, బుధవారం నాటిదండి. నైట్ వీడియో. మేము నైట్ పనుండి బయట వెళ్ళాము, నేను, పిల్లలు, అమ్మ. అప్పుడు వీడియో. అమ్మవారిని ఊరేగిస్తూ ఉంటే ఇంకా అలాగే అమ్మవారి కాడికి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చేసినాము. ఇది మార్నింగ్ 27 బేస్తవారం నాటి వీడియో. అమ్మవారికి పొంగుపాలు కాదండి, రైల్వే కోడూరులో అమ్మిలి కాంచినాం మార్నింగ్ పోయటానికి. అమ్మవారికి ఉగాదికి ముందు చాలా గ్రాండ్గా జరుగుతుందండి మా ఈదిలో కానీ రోడ్డు పైన కానీ. రోడ్డు పైన జరిగినప్పుడే మా ఈదిలో కూడా జరుగుతాయి. చాలా బాగా చేస్తారండి, చాలా గ్రాండ్గా చేస్తారు. ఇది చాలా ఆనవాయితీగా వస్తుందండి. ఇది మా చిన్న దేవుడి రూమ్ అండి. ఎలా ఉంది? అలాగే ఇంకా అమ్మవారికి అమ్మిలి చల్లబెట్టుకున్నామండి. వేడిగా పోయకూడదు కదా, చల్లార్చుకున్నాము. నైటే కాంచాల్సింది కాంచలేదు, మార్నింగ్ కాంచినాము. అందుకని అలా ఫ్యాన్ కింద చల్లబెట్టేసి పెరుగు వేసేసి ఎర్రగడ్డలు వేసి కలిపేసినామండి. ఇంకొకటి ఏమిటంటే అండి, పచ్చిమిర్చి ఉప్పు వేయకూడదండి. అమ్మవారికి సమర్పించినాకే మనం పచ్చిమిర్చి కానీ ఉప్పు కానీ తాగే ముందర కాడ వేసుకోవాలండి. అమ్మవారికి అయితే వేయకూడదు. ఇది పెద్దలు ఎప్పటి నుంచి చెప్తున్నారు, అలాగే నేనైతే పాటిస్తున్నాను. మీరు కూడా అలాగే పాటించండి. ఉప్పు వేస్తే అమ్మవారికి దేంట్లో కానీ ఏ నైవేద్యంలో కానీ అమ్మవారికి కానీ ప్రసాదంలో ఉప్పు వేయకూడదు అంటారు, కానీ ముఖ్యంగా అమ్మిల్లో వేయకూడదండి. ఇలా ఒక గిన్నె తీసుకొని గిన్నెకి పూతి చేసుకొని దాంట్లో వేసుకున్నానండి. వేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ అయితే కలిపేసి ఇలా చేసుకున్నానండి. ఇంకా మిగతా వీడియో నేను, పిల్లలు, అమ్మ వాళ్ళు వెళ్తున్నా చూపి.